అందరికీ నమస్కారం. ఇవాళ కంపెల్ల గ్రామం, సీకే దిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో మన పరిశోధనలో భాగం. రాజగోపాల్తో మనకు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. ఆయనకు మొట్టమొదట వేరుశనగ ఇచ్చాం, వేశాడు. వేసినప్పుడు ఇప్పుడు మళ్ళీ కాకతీయంగా మళ్ళీ ఇక్కడికే వచ్చాం. ఇప్పుడు చెప్తున్నాడు, దీంట్లోనేనండి నేను మొట్టమొదటిసారి వేసింది అని. ఈ నా కుడి చేతిలో ఉన్నది ఈ యాభై సెంట్లు అరవై సెంట్ల, ఇది అరవై సెంట్ల నేలని దీన్ని మన నెమ్జాప్ వాళ్ళ, ఇది నెమ్జాప్ వాడాడు, ఈ వెనకది నెమ్జాప్ వాడాడు.
అరవై సెంట్లు సార్,
ఇందులో నేను మొట్టమొదటిసారి చూడటం కాయకు కూడా కొట్టింది. ఈ కాయ రంగు చూసారా, మారిపోయింది. మిగతా ఇది ఉన్న అంటే వేరుకే కాకుండా కాయకు కూడా వస్తుందని రాజగోపాల్ అనుభవంలో చెప్తా ఉన్నాడు. ఈ రెండు కాయలకి మిగతా వాటికి మీకు తేడా తెలుస్తుంది, పప్పు సైజు ఇవన్నీ. తర్వాత ఇట్లా హైట్ చూస్తే రెండు ఒకే రోజు వేసావు కదా.
రెండు ఒకటే రోజు సార్.
ఇది రాజగోపాల్కి మనతో చంద్రశేఖర్ అన్న ఎలా చెప్పినా చేస్తానంటాడు, కానీ రైతుగా కూడా కొంచెం భయపడిపోతాడు అనమాట. అంటే నెమ్జాప్ వేశాక చంద్రశేఖర్ గారు ఏం చెప్పారంటే, ఒకటి గ్రోత్ ఫిట్ ఒకటి అన్నారు. అంటే చంద్రశేఖర్ అన్న ఇప్పటికే బాగా పెరిగిపోయింది, వీళ్ళకి అదృష్టం ఈసారి వర్షాలు ఇప్పుడు పడితే ఇదంతా పడిపోతుందని భయంతో వేయలా. సార్ ఎంత వచ్చేసింది ఇంకా అది వెయ్యక్కర్లేదని అంటున్నాడు. వీటికి ఏమన్నా కూడా వేయలా, వేయకపోయినా కూడా ఇంత వచ్చేసింది ఇంకా ఎక్కువైపోతుందోమోనన్న భయంతో రైతుకి ఏ రైతుకైనా భయం ఉంటుంది. ఇది తేడా. ఇప్పుడు రాజగోపాల్ అసలు ఎప్పుడు వేసావు, ఎలాగేసావు, ఏమేమి వేసావు, అన్నీ పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నావు రైతుగా, నీ అనుభవాలు చెప్పు రాజగోపాల్.
ఇది మామూలుగా తొట్టి తొలిగా మనం మనుషులతో వేసిన విత్తనం కాదు సార్, ఇది ట్రాక్టర్తో వేసిన విత్తనం. ట్రాక్టర్తో విత్తనం వేసిన అంటే మనం మిషన్ పెట్టి ఒకసారి విత్తనం వేస్తే మొత్తం ఈ మూడు ఎకరాలకు సమాన విత్తనం పడుతుంది. అదేవిధంగా ఒక రెండు ఎకరాలు కలిసి పూర్తిగా తగ్గించేసాను సార్ ఒకేసారి. రెండు ఎకరాలు కలిసి రెండు సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, అర్ధ మూట పొటాషు, అర్ధ మూట యూరియా మిక్సింగ్ దుక్కి దశలో వేశాను. దుక్కి దశలో వేశాను. మళ్ళీ రెండో దఫా వచ్చి ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక బస్తా రెండు ఎకరాలు కలిసి అర్ధ మూట యూరియాని రెండు ఎకరాలు ఆ విధంగా సతవ చల్లాను దీనికి. ప్లస్ ఏమైందంటే ఈ పైన ఉండేదానికి ఇటు పక్కన ఉండేదానికి మన నిమ్ జాప మందు వాడాం. ఈ అరవై సెంట్లకు వాళ్ళ చుట్టూ వేసాం.
దీంట్లోనే ఫస్ట్ స్టార్టింగ్ రెండు లీటర్లు తెప్పించుకొని చెక్ చేయాలా ఇది రిజల్ట్ ఎట్టుంటుందో ఏమో అని. కానీ ఈసారి కూడా ఇంకా పక్కా తెలియాలని దీనికి వాళ్ళ అరవశండకు దీనికి వాడని వాళ్ళని ఏమి ఎఫెక్ట్ వచ్చిందంటే ప్లస్ చెట్లన్నీ చనిపోయినాయి. చూడండి, ఇక్కడ పొలం ఇక్కడుండే పొలానికి ఇక్కడుండే పొలానికి చెట్లు చనిపోయి మళ్ళా కలుపు ఎక్కువ సమస్య వచ్చింది. మళ్ళీ ఇంకొకటి ఏంది, కాయలు కూడా నల్లబడుతున్నాయి. దాని దానికి దీనికి కాయ సైజు చిన్నది తక్కువ ఉంది, ప్లస్ నల్లబడుతున్నాయి, హైట్ లేదు, ప్రతి ఒక్కటి నష్టం వస్తుంది దానివల్ల.
ఇప్పుడు ఇక ఏ విత్తనం ఏ వెరైటీ తీసుకొచ్చావు, ఏమిటి, నీకు ఎకరానికి ఎంతెంత ఖర్చు అయింది, ఇది తెలిస్తేనే మనం మిగతా రైతులందరూ కూడా, మేము కూడా ఇందులో కొంతమంది, అందరూ మారిపోతారని అనుకోను, కొంతమంది అయినా ఇప్పుడు నువ్వు చెప్పావు కదా అన్ని తగ్గించేసానని, అవి తగ్గించినా కూడా చాలు కదా భూమి బాగుపడటానికి, అవన్నీ వివరంగా చెప్పు.
ఇప్పుడు మామూలుగా ఈ ట్యాక్ ట్వంటీ ఫోర్ రకం సార్, ఇది వచ్చి ట్యాక్ ట్వంటీ ఫోర్ రకం వచ్చి అప్పటి రేట్లలో అయితే ఒక నలభై ఒక్క కిలో బస్తా వచ్చి రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు. అలాంటి ఐదు బస్తాలు తెచ్చి ఒక ఎకరాకు ఇస్తాం ఇక్కడ మేము ఇచ్చే పద్ధతి. ప్లస్ ఇంకా సతవలు అన్నామా అందరూ డబల్ డబల్ వేస్తే మనం దాన్ని కట్ చేసి సగం సగం వేసుకున్నాం.
అంటే ఇప్పుడు విత్తనానికి ఏది ఇక నువ్వేం మార్చలేవు, ఐదు బస్తాలు రెండు వేల ఐదు వందల యాభై
ఇతనే అంతే, మనం నలుగురితో పాటు ఇతనం తీసుకోవాలి కాబట్టి మందులు కొరతను మందులు తగ్గినాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ అయినాయి.
అది తీసుకున్నావు. మందులు ఎరువులు నీకెంత అయినాయి? అదే
అవతలోనికి పదివేలు అయిందంటే మనకు ఐదు వేలు అయిండొచ్చు. మన మందు వచ్చి ఎకరానికి నాలుగు లీటర్లు వేసాము. అది ఇరవై ఐదు రోజుల పంట దశ వ్యవధిలో నీళ్లు పారించేటప్పుడు వేసాము.
ఇసుకలో కలిపేసావు కదా.
ఇసుకలో కలిపి చల్లుకుంటే నీళ్లు కట్టుకుంటూ వచ్చాము. ఇరవై ఐదు రోజులు పంట దశలో ఫస్ట్ తొలి దశలోని మనం కెమికల్ ఏం యూజ్ చేయకుండా వేసుకున్నాం. మళ్ళీ రెండో దశలో ఇరవై ఇరవై సున్నా పొద్దులు కెమికల్ పూర్తిగా ఆర్గానిక్ రావాలంటే రా సార్ ఇప్పుడు, ఎందుకంటే దానికి అలవాటు పడి ఉండాలి మన భూమి.
అవును,
కానీ కానీ తగ్గించుకుంటా తగ్గించుకుంటా రావాలని ఇరవై ఇరవై సున్నా పొద్దు అట్ట అందరూ అయితే మూడు దశ మూడు దఫాలు వేసుకున్నారు. ఫస్ట్ ఏది మామూలు యూరియా ఫాస్ఫేట్ వేసుకున్నారు, రెండోసారి మళ్ళీ ఇరవై ఇరవై ఐదు సున్నా పద్దెనిమిది యూరియా వేసుకున్నారు, ఇప్పుడు సియాన్ వేసుకున్నారు. మనం సియాన్ బేలే ఏం బేలే ఒకసారి వేసాము పై పైపాటుకు.
అదే
తెగులు అయితే ఇప్పుడు మామూలుగా తెగులు మనకు మందుల్లో ఖర్చు తక్కువ అయింది అనేది ఏంటంటే వేరు పురుగు వేరు కుళ్ళుకు అనేది ఇరవై రోజులు అయినాక చెట్టు చనిపోతా వస్తుంటాయి, అవి వాళ్ళు వాడుకుంటారు మామూలుగా మనం నింజాపు వెళ్ళాలి. మళ్ళా పంట దశలో వచ్చినాక ఇట్లా ఏపుగా పెరిగినాక కంపల్సరీ తుఫాన్లు వచ్చినప్పుడు ఇది బూజు రోగం అనేది పడుతుంది వేరుశనగలు. బూజు రోగము వే అంతా పాచిపోయేది, అది అది ఒక కుళ్ళు దెమ్మ, అది కుళ్ళు మాదిరి, అది అనేది మనం కొట్టలేం. ఆ రెండు మందులు అనేటివి తగ్గించాం.
ఇప్పుడు పై మందు కొట్టలేదు కదా నువ్వు, అంటే మనకు రాలేదని కొట్టలేదా, ఇది వచ్చింది కాబట్టి ఇది వేసాం కాబట్టి పై మందు అక్కర్లేదని కొట్టలేదా?
ఇది మామూలుగా రాదు సార్, ఇరవై రోజులకు మనకి ఇది వేస్తాం కాబట్టి రాదు. రాదన్నప్పుడు మనం ఎందుకు కొట్టుకోవాలా?
అంటే ముందర జాగ్రత్తగా మంచిదని కొంతమంది కొడతారు కదా,
కొట్టుకుంటారు, అది అవసరం లేదు. ఇప్పుడు జ్వరం వస్తుందని ముందుగా టాబ్లెట్ తినడం అనవసరం సార్. జ్వరం వచ్చినప్పుడు చూసుకోవాలా, ముందుగా ఎవడైనా టాబ్లెట్ మింగుతాడా?
అది.
ఆ విధంగా నేనైతే ముందు జాగ్రత్తగా వాడను.
గత అనుభవంలో దిగుబడి గురించి చెప్పు.
గత అన్నము అనుభవం అంటే
దిగుబడి అంటే ఇప్పుడు నీ ఈ రెండింటిని చూసి నీకు ఇన్ని వచ్చినాయి అని చెప్పడం కరెక్ట్ కాదు కదా, అందుకని గత అనుభవంలో
అది అది అవును సార్. గతంలో కూడా మనం ఇక్కడ వన్ కిలోమీటర్ అవతల వేరే లీజుకి తీసుకొని రెండు ఎకరాలు వేసినాము. వేసింది అంటే అంతా ఆ పక్క సైడ్ అంతా ఫెయిల్యూర్ అయిపోయింది తోటలు. ఇరవై ఇరవై రెండు బస్తాలు, ఇరవై ఐదు అక్కడ టాప్గా పండించిన వాళ్ళు. మనం ఇది వాడడం వల్ల నలభై ఒకటి కూడా అసలు ఎవరు నమ్మరు. ఇది వేసిన ఈ పొద్దు కూడా మీరు ఆ పల్లెలో పోయి రాజగోపాలు ఈడ గుత్తకు తీసుకొని పంట పండించాడు, ఎందుకు పండించినాడు అంటే ఈ పొద్దు కూడా టాప్ పేర్లో ఉంది మనం కూడా ఆ ఊర్లో. ఫిఫ్టీ ఫిఫ్టీ పండించాం, ఎక్కష్ట పండించాం, నలభై ఒక్క బస్తా పండించాం. ఒక ఎకరా మీద నలభై ఒక్క బస్తా పండించాం.
అప్పుడు
అప్పుడు ఇరవై ఇరవై ఐదు టాప్ అంటే ఇరవై ఐదు బాగా ఇంట్రెస్ట్గా కేర్ తీసుకుని కెమికల్ వాడుకున్నాడు ఇరవై ఐదు, మనం నలభై ఒకటి పండించాం. ఇప్పుడు సేమ్ దీనికి ఎన్ని కాయలు ఉన్నాయి, దానికి ఎన్ని కాయలు ఉన్నాయి, కానీ సైజు పెరిగింది, ఇది కొద్దిగా ఫిట్నెస్ వచ్చింది ఇది. ఇంకా ఇది పద్దెనిమిది రోజులు ఉండాలా, దానికి ఇది ఇంకా ఫుల్ అయిపోతుంది, సైజు ఇంకా సైజు వస్తుంది, ఇంకా ఫిట్నెస్ వస్తుంది.
ఇంకా రాజగోపాల్, ముఖ్యంగా ఈ రాయలసీమ జిల్లాల్లో ఈ ఖరీఫ్ సీజన్లో కొన్ని లక్షల ఎకరాలు వేరుశనగ వేస్తారు.
అవును సార్.
ఆ వేరుశనగ వేసేటప్పుడు ఈ వీడియోని మనం ఆ రైతులందరి కోసం అని చెప్పి త్వరలోనే పెట్టేద్దాం. ఆ రైతులకు కూడా ఒక సలహా చెప్పు, నెమటోడ్స్ ప్రాబ్లం పోతూ ఉంటే మనకి రైతులకి అధిక ఆదాయం వస్తుంది.
నాకు తెలిసిన ప్రకారం ఏదైనా సార్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ప పదేళ్ళ కిందట నేను వాడినాను నెమ్టోడ్స్, కానీ కొన్ని మందులు ఇస్తాడు, ఏదేదో కొద్దిగా పౌడర్ రూపంలో ఇస్తాడు, కానీ అది పనిచేయదు. ఇంకొకటి పనిచేస్తుంది, త్రీ జీ గుళిలో ఫోర్ జీ గుళ పచ్చ గుళికలు ఇస్తాడు, వేసి అది అది పోతుంది, అప్పుడు పోతుంది. ఏది పోతుంది? ఇప్పుడు చల్లి పంట పెట్టకముందు చల్లి నీళ్ళు కట్టమంటాడు, చల్లి కట్టినాక ఎర్రలు మొత్తం అన్ని పైన తేలాడతాయి, చనిపోతాయి. మన కంటికే పైన లోపల ఉండే అన్నీ మనకు పనికొచ్చేటి అన్నీ చనిపోతాయి. ఒకవేళ ఎగ్జాంపుల్ ఆ పంట ఏమైనా వస్తుందేమో కానీ మళ్ళీ దాదాపు ఒక నాలుగైదేళ్ళ పంట రాసారు. మన నిమ్జాప్ వల్ల ఏం ఏం అనేది ఎఫెక్ట్ లేదు. ఎర్రలు చనిపోవడం అంట, ఇంకా కొన్ని సూక్ష్మ జీవులు చనిపోవడం అంట అనేది ఎఫెక్ట్ లేదు.
అవును,
ఇది పక్కా ఆయుర్వేదం కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చెప్పినాం కదా, ఇది చూపించాను ఏమంటాడు, అంతా ఎట్టొస్తుంది, దానికి ఏదో యాసిడ్ ఏదైనా వాటర్లో వేసి ఇచ్చింటారు అవతల వాళ్ళు, అసలు ప్రకృతి సిద్ధంగా ఇంత గ్రోతింగ్ ఉంటుంది అంటాడు.
అది ఆ డౌట్ ఉండటం సహజము. రెండోది, నన్ను నేనే రైతులతో చెప్తా, ఇది చీనీ తోటలకి జామ నిమ్మ వీళ్ళకి, మీరు కొన్ని మొక్కలకి వేసి చూసుకోండి, బాగుందన్నాకే వాడండి.
మీరు మీరు జామ అంటే నేను జామ నెలకు ఒకటి క్యాంప్ వచ్చింది సార్. మా పెరట్లో రెండు చెట్లు తీసుకుపోయి ఇక్కడ ఉపాధి హామీ కింద మా పిన్ని గారు పోయినంటే ఫ్రీగా మనిషికి ఫ్రీగానే రెండు చెట్లు ఇచ్చారు. ఆమెకు సైట్ లేకనంటే పోయి అటు చేత్తో ఇది బతకదేం అని అటు చేత్తో పూడ్చి కుళాయి దగ్గర మన పెరట్లో మంది ఒక నింజాపు మందు అప్పుడు మన పంటలకు వాడేది వేసి వచ్చా. అది విపరీతమైన కొద్ది ఈ పొద్దుటికి కూడా మన పంటకు వాడేటప్పుడల్లా కొద్దిగా వేస్తా. ఈ రోజు కూడా మీరు చెక్ చేసుకోండి, ఊర్లో చెట్లు అదే అదే టైంలో పీరియడ్లో ఇచ్చినారు, అదే వీధిలోనే ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి. ఆ ఆ చెట్టు ఆకు షైనింగ్ ఎట్టుంది, హైట్ గ్రోత్ ఎట్టుంది, యువతల చెట్టు పక్కన పక్కనే ఉన్నాయి, చాలా డిఫరెంట్.
అదే అందులో డౌట్ లేదు. కానీ ఇక్కడ ముఖ్యంగా ఒకటి మటుకు అందరి వేరుశనగ రైతులకు ముఖ్యంగా చెప్పేది, రాజగోపాల్ ఏం చెప్తా ఉన్నాడంటే ఇందులో విపరీతమైన కలుపు వచ్చింది, ఇందులో కలుపు రాలేదన్నాడు. మా దగ్గర అయితే మటుకు తోటల్లో కలుపు మంది ఇంకా రాలేదు. మీరందరూ ఫోన్ చేసి రాజగోపాల్కి ఇచ్చారు, మీరు మాకు ఇవ్వండి అంటే మేము ఇవ్వలేము. ఈ అది ఎందుకనంటే ఇప్పుడు మనం ఐదేళ్ల నుంచి వరిలో కలుపు చేసినప్పటి నుంచి చెప్తున్నాం, వచ్చేస్తామంటున్నాం. ఇవాళ కొంతమంది రైతులు ఫోన్ చేసి ఇప్పుడు వచ్చేసింది అంటున్నారు కదా అని చంద్రశేఖర్ గారిని నన్ను తిట్టినట్టుగానే ఉంది మాకు. ఏది ఏంటండి ఎన్నిసార్లు చెప్తారు మీరు, ఇంకా ఎవరేంటండి అని. కానీ ఈ నెలలో తప్పకుండా మొట్టమొదటిసారి మేము వయ్యారి బామకి ఆకు కలుపుకి వస్తాం.
ఇప్పుడు ఇప్పుడు పెరికే దశలో ఎకరాకు పద్దెనిమిది బస్తాలు ఇరవై బస్తాలు అవుతున్నాయి. మనం నెక్స్ట్ మనది ఎట్లుంటుందో చూడాలి.
అది దండం పెట్టుకుందాం, బాగా రావాలని మేము చేయగలిగింది అదే.
మనం మనం చేసే ప్రయత్నం
మీకోమ నమ్మకం. కానీ ఏదున్నా కూడా మనం తీసాకే మనం ఎవరికైనా చెప్పాలి.
అవతల కన్నా. అందుకే సార్ మీరు లాస్ట్ టైం హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా హైట్ బాగుంది ఎంత రావచ్చు అంటే అది మనము వరిలో అయితే కంపేర్ చేయొచ్చు సార్, వేరుశనగలో చేయలేము, ఇది భూమిలో ఉంటుంది.
అవును అవును అవును
కానీ కొద్దిగా ఏం చెప్తామంటే ఇప్పుడు మీకు చూపిస్తే చూడండి, అవుటన్ వస్తుంది, అవుటన్ వస్తుంది, కాకపోతే చెప్పలేం.
అవును
ఫిట్నెస్ ఒకరికన్నా మంది బాగా వస్తుంది అని చెప్తాం.
అదే
ఎందుకంటే ఎగ్జాంపుల్ మనం వాడింది వాడింది దాంట్లో తేడా ఉంది.
చాలా సంతోషం రాజగోపాల్. మళ్ళీ ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆయన విశేషాలు అనుభవాలు తెలుసుకుందాం. సెలవు.